ఆకాశవాణి. అపూర్వ నరకము చిలకమర్తి లక్ష్మీ నరసింహం పంతులు గారి ప్రహసనం వింటారు. రేడియో అనుసరణ నిర్వహణ శ్రీమతి పద్మజా నిర్మల. అపూర్వ నరకము చిలకమర్తి వారి ప్రహసనం.
చిత్రగుప్త, ఇక పాపులను ప్రవేశపెట్టుము.
ప్రభు, చిత్తం ప్రభు. ఇతడు ధనగుప్తుడు ప్రభు. భూలోకములో మధురాపురము వీని కాపురము.
ఓహో, వీని కథలేనా? పరిపరి విధములు చెప్పుకొని మన కింకరులు కడుపులు పగులునట్టు నవ్వుచున్నారు.
<laughs> చిత్తము, అతడు ఇతడే ప్రభు. ఈ మహానుభావుని గాథలు వ్రాయగలవారు ఉన్నచో అవి భారత భాగవతములంతంత గ్రంథములగును.
భూలోకములో ఈ మహానుభావుడు ఎందుకు ప్రసిద్ధికెక్కినాడు?
ఇతడు సకల గుణాభిరాముడు ప్రభు. అన్నిటికీ ప్రసిద్ధికెక్కినాడని చెప్పవచ్చు. కాని ముఖ్యముగా లోభత్వమునకు పేరు మోసినాడు. ఈయన పిసినిగొట్టులలో మహాచక్రవర్తి. వారిలో అగ్రతాంబూలం ఈయనకే ఇవ్వవలసి ఉన్నది.
అబ్బా, అంతటి పిసినిగొట్ట?
ఆ ఎంత పిసినిగొట్టో దేవరవారితో నేను మనవి చేయజాలను. ఈ సంగతిని బట్టి తమరే గ్రహించవచ్చును. ఇతడు మృతినందుటకు ముందు పదిహేను రోజుల క్రిందటనే తన సొమ్మున్న గదిలో తన్ను పడుకొనబెట్టమని కొడుకులను పీడించి ఆ గదిలో పండుకున్నాడు. అతనికి ఆ సమయంలో అన్నద్వేషం కలిగినది. మంచినీళ్లు మాత్రము త్రాగి జీవించెను. ఈతను రోగము చూడగా మహా గొప్పది. అట్టి రోగముతో ఆహారము తినకుండా ఎట్లు జీవించనా అని వైద్యులు ఆశ్చర్యపడిరి. ధనకాంక్ష చేత చూస్తూ చూస్తూ ప్రాణములు వదిలిపెట్టలేక అంతకాలము జీవించనని అభిప్రాయపడిరి.
గట్టి ప్రాణము కానిచో మంచినీళ్లతో బ్రతుకుట కష్టము కాదా?
<laughs> అతడు తాగినది కేవలము మంచినీళ్లు కావు మహాప్రభు. తన పెట్టెలలోని సొంత నగలు, తాకట్టు పెట్టిన వారి నగలు, వెండి బంగారు నాణెములు తెప్పించి అవి కడిగించి ఆ నీళ్లు ఒక పాత్రలో పోయించి ఆ నీరు త్రాగుతూ బ్రతికినాడు ప్రభు.
ఆహా, ఈతని లోభత్వము మిక్కిలి ఆశ్చర్యకరమైనది. ఇట్టి లోభిని నేనెన్నడూ చూడలేదు.
ప్రభు, వీని పిసినిగొట్టుతనానికి ఒక చక్కని ఉదాహరణ.
అమ్మయ్యా, మొత్తానికి చెన్నపురి చేరాను. బాగా ఆకలిగా ఉంది. హోటల్కు పెడితే అదో ఖర్చు. ఏం చెయ్యాలి?
అయ్యర్వాడు అయ్యర్వాడు, ఇంగ రాండి, ఇంగ రాండి అయ్యర్వాడు, ఇంగ రాండి.
ఏయ్, ఆయన్ని మొదట చూసింది నేను, నువ్వు పిలుస్తావేంది? అయ్యా, నా హోటల్లో అంతా ఆంధ్రా టిఫిను, ఇడ్లీ, ఉప్మా, దోశ అన్నీ దొరుకుతాయి. నా హోటల్కి దయచేయండి.
అయ్యా అయ్యా అయ్యా, నా హోటల్కి వాయ్యా. నల్ల ఇడ్లీ, నల్ల కాఫీ, నల్ల ఉప్మా. నా
నల్ల ఇడ్లీ నల్ల కాఫీనా? అదేమి?
అదంతేనయ్యా, వాడి వంట మీకు సరిపడదు. తమరు నా హోటల్కి దయచేయండి అయ్యా.
సరే పద.
డా ఏమి సార్ వాడు ఇటు పిలుస్తా అంటే అటు పోతండారు. వాడు దా నిండా ముంచుతాడు.
పదవయ్యా నువ్వు.
అయ్యా అయ్యా, తమకు ఏం కావాలి? ఇడ్లీ, ఉప్మా, దోశ, పులిహోర, బొబ్బట్లు, బాదం హల్వా. తమకు ఏం కావలిస్తే అవి తెస్తాను.
ఒకటేమిటి, అన్నీ తీసుకురా.
చిత్తం చిత్తం. ఇదిగో బాబయ్య.
అమ్మయ్యా, వస్తువులన్నీ బహు బాగున్నాయి. ఇటువంటి వస్తువులను ఇంతకు మునిపు ఎప్పుడూ నేను తినలేదు. ఇంకా రేపటి వరకు భోజనం కూడా అక్కర్లేదు. ఇక నా దారిని నేను పెడతాను.
యావోయ్ పంతులు, ఓ పంతులు గారు, ఓ పంతులు గారు,
అరుస్తూ వస్తున్నాడు వేధవ. వీడి కన్ను కప్పి వేరే దోన పోవాలి.
పంతులు గారు, ఏంటయ్యా పిలుస్తుంటే పలకరే?
నన్నా పిలుస్తా? ఎవరినో అనుకున్నా, ఎందుకు పిలిచారు?
ఎందుకేమిటయ్యా సొమ్మియకుండా పెడుతున్నందుకు.
సొమ్మెందుకు?
ఆ ఇప్పుడు నువ్వు మా హోటల్లో తిన్నావే ఆ వస్తువులకు.
అయ్యే విచిత్రమైన మనుషులయ్యా మీరు. సొమ్ముగా మీరు నాకు ఈ వస్తువులు పెట్టింది. ఊరికే ధర్మసత్రం వేశారనుకున్నా.
ధర్మసత్రం వేశారని ఎలా అనుకున్నావు? సత్రం మీ నాయన కట్టించాడనుకున్నావా? సరి సరి, ముందు ఆ డబ్బు తీ.
నేనెందుకు డబ్బులు ఇవ్వాలి? డబ్బులు ఇచ్చుకుంటానని నువ్వు నాతో ఏం చెప్పలేదే. నువ్వు బలవంత పెడితే కదా నేను నీ హోటల్కు వచ్చింది.
అయితే అయితే కొంపతీసి ఎగబెడతావా ఏంటి?
ఎగబెట్టడం ఏమిటి? అసలు ఇవ్వవలసిన అవసరమే లేనప్పుడు.
అమ్మో అమ్మో, ఎంత అన్యాయం, ఎంత అన్యాయం! చూడండి అయ్యా, చూడండి, పెద్ద డబ్బిచ్చేవాళ్లాగా అన్ని వస్తువులు చెడ తిన్నావు కదయ్యా.
నీ ఇష్టం వచ్చినట్టు తిట్టుకో, నేనొక్క దమ్మిడి కూడా ఇచ్చేవాణ్ణి కాదు. ఇలాంటి వేధవాల్ని నూరు మందిని చూశాను.
ఈతని చరిత్రము చిత్రముగానున్నదే.
ఇదేనా ఈతని లోభత్వానికి పరాకాష్ఠగా ఈ సంఘటన ఆలకింపుడు ప్రభు.
నాయనగారు, మీరెంత విచారించినా ఈ ఆవు బతకదు. మెడ వేల వేసి పడుకుంది, పొట్ట ఉబ్బిపోయింది, చొంగకారుస్తోంది. మనకు ఇంతవరకే ప్రాప్తం.
చూడు నాయనా, నేను గోవు కోసం విచారించటం లేదు. ఎందుకంటే నేను దీన్ని డబ్బెట్టి కొనలేదు. పాలరంగణ్ణి బెదిరించి తెచ్చాను. దీని మేతకు కూడా ఒక్క డబ్బైనా ఖర్చు పెట్టలేదు. ఉలవలు వీరిగాడి నెత్తి కొట్టి పుచ్చుకున్నా. చుట్టూ తవుడు దంపుడు వాళ్ళని బెదిరించి లాగాను. గడ్డి రైతుల మీద వంతులు వేసి తెచ్చాను. ఈ ఆవు పోయినా ఉదయమున వేరొక ఆవును తేగలను.
అట్లయినా మీ దుఃఖమునకు కారణమేమిటి?
ఆ చెబుతాను విను. మనం ఈ గ్రామాధికారులలో ఒకరు అవడం వల్ల ఈ గ్రామంలో ఎవరింటైనా గోవు చనిపోయినప్పుడు దాన్ని వెట్టివాళ్ల చేత ఈడిపించినందుకు గోవు యజమాని మనకు రూపాయి కట్నమిచ్చును కదా. గోవు మన ఇంటనే పోవుచుండటం వలన ఆ రూపాయి మనకిచ్చువారు లేరు. ఈ విధముగా మనకు రావలసిన రూపాయి పోయినది కదా అని విచారించుచున్నాను. దానికి కూడా ఒక ఉపాయం ఆలోచించినాను. నీవు వెంటనే పోయి దీక్షితులు గారిని పిలుచుకురా. ఈ గోవును ఆయనకు దానం ఇద్దాం. అది ఆయన ఇంటిలో చనిపోతుంది కనుక మనకు రావలసిన రూపాయి మనకు వస్తుంది.
చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్న ఆవును దానమేమిటో అన్యాయం కదా నాన్నగారు.
<laughs> నీకేమి తెలియను లోక వ్యవహారము. లౌక్యము లేనిదే ఈ లోకమున బ్రతుకుట కష్టం. నీవు పోయి ఆయనని పిలుచుకునిరా. ఇదిగో చూడబ్బాయి, దానమిచ్చు వరకు ఆయనకు ఆవును చూపవద్దు. దానమిచ్చిన పిదప ఆయన ఇంటికి ఆవును తీసుకుని పో. ఆవు చనిపోవుటకు సిద్ధముగా ఉన్నదన్న విషయం ముందుగా దీక్షితులకు తెలియరాదు. తెలిసినదా?
అటులనే నాన్నగారు.
అయ్యా అయ్యా, ఒక్క పూట పాలైనా తాగలేదు కదా. రూపాయి రూపాయి నిష్కారణముగా నా చేత దండుగ పెట్టిస్తున్నారు మీరు. మీ వాకిట్లో చనిపోవలసిన గోవు కర్మకాలి నా వాకిట్లో చనిపోయింది. మరణాసన్నమైన గోవును దానమీయ తగునా మీకు?
కామధేనువులాంటి గోవును చేజేతులారా చంపి రూపాయి ఇవ్వనంటావేమిటయ్యా?
రూపాయ రూపాయి ఉంటే వారం రోజులు నాకు నా పిల్లలకు బియ్యం వస్తాయి. దయ చూడండి.
ఆ ఇప్పుడు నీ మాట వింటే రేపు ఊరందరికీ మానాల్సి వస్తుంది. వెంటనే పోయి రూపాయి పట్టుకునిరా.
తమరు అధికారులు, తమరేమంటే అదే. ఆ ఇదే పోయి ముంతో చెంబో తాకట్టు పెట్టి తమ రూపాయి వెంటనే పంపుతాను.
ఎంత ఘోరకలి! ఇతనికి దైవభీతి అయినను లేదా? దేవతాసేవలు ఎన్నడూ చేయింపలేదా?
చేయకపోవుటయే కాదు ప్రభు, ఒక దేవాలయమునకు ధర్మకర్తలలోనొకడై కొంత సొమ్ము హరించినాడు కూడా.
బాగు బాగు, సత్రమునైనా వేయించినాడా?
సత్రములలో రాళ్లు వేయించలేదా అని అడుగుడు. అతడు అన్నదానం ఎన్నడూ చేయించలేదు ప్రభు. సరికదా ఒకడు చేయుచున్న వార్త వినుట కూడా అతనికి అసహ్యమే. ఇతడు ఏడాదికి రెండుసార్లు మాత్రము అన్నదానము చేసెను. అవి తల్లిదండ్రుల తద్దినములకు.
ఆ దినములలో సంతర్పణములు చేసినా
సత్తర్పణములు కావు, పితృతర్పణములు. ఇద్దరుకు భోజనము అంతే.
ఇతనికి దారపుత్రులున్నారా?
ఉన్నారు ఉన్నారు. వారికొక్కనాడైనా కడుపు నిండా అన్నము పెట్టలేదు. కట్టుకొనుటకు కనీసం బట్టలను ఇయ్యలేదు. వేయేలా వీడు తాను తినలేదు, ఒకరికి పెట్టలేదు, ఒకరిని తిననీయలేదు.
వీని యందు జారత్వ చోరత్వాది దోషములు కలవా?
చోరత్వమునకు సందేహము లేదు గాని జారత్వము లేదు ప్రభు. ఎందుచేతనంటే దానికోసము కొంత సొమ్ము వ్యయము చేయవల గదా. అందుచేత మానుకున్నాడు గాని మంచితనము చేత కాదు ప్రభు.
పోనిమ్ము, లోభత్వము చేతనైనను వీనికి ఏకపత్నీ వ్రతము దక్కినది.
ప్రభు, ఇతను చనిపోవుటకు ముందు ఒక మరణశాసనము వ్రాయించినాడు. అది చూచిన పక్షమున వీని గొప్పతనము బయటపడగలదు.
ఏది ఆ మరణశాసనము? ఇటువంటి వాడు వ్రాయించినది చిత్రముగా నుండకపోదు.
చిత్తగించండి.
వర్తమాన వ్యావహారిక చాంద్రమాన ప్రభవనామ సంవత్సర చైత్రశుద్ధ పంచమి బుధవారం మధురాపురం నివాసి అయిన ధనగుప్తుడు తెలివితేటలతోనూ మంచి స్పృహతోనూ వ్రాయించిన మరణశాసనము. నేను వడ్డీ వ్యాపారము చేతను మరి ఇతర వ్యాపారముల చేతను సంపాదించిన రొక్కము రెండు లక్షల ఇరవై ఐదు వేలు. ఈ సొమ్మును నా కుమారులు నలుగురు సమానముగా పంచుకొనవలెను. ఆ సొమ్ము లోకులకు నూటికి రెండు రూపాయల వడ్డీ చొప్పున బదులు ఇచ్చి ఉన్నాను. కనుక ఆ బదులు త్వరగా ఇవ్వని ఎడల వాళ్ళ కొంపలమ్మి గాని చెరసాలకు పంపించి అయినా సరే వసూలు చేసుకోవాలి. నా వద్ద అప్పులు పుచ్చుకున్న వాళ్లకు ఒక గుడ్డిగవ్వ కూడా వసూలు చేయకుండా ఉండటం నాకు అలవాటు లేదు. కాబట్టి నా కొడుకులు కూడా అట్లే బాకీదారుల నుండి బాకీలు ముక్కుపిండి మరీ వసూలు చేయవలెను. కానిచో వారు నా వంశమునకు అప్రతిష్ట తెచ్చిన వారగుదురు.
<laughs> ముక్కుపిండి వసూలు చేసిన ప్రతిష్ట పెరుగును కాబోలు. కానిమ్ము,
ఆ చిత్తము, అతడు ఇంకనూ ఇలా వ్రాయించినాడు.
నేను చనిపోవునట్టి సమయమున నాకు పూర్తిగా స్పృహయున్న పక్షమున ఇల్లు మైలపడకుండా నేనే ఎలాగునో డేకి వీధి అరుగు కింద కూర్చుదును. నాకొకవేళ స్పృహ లేని పక్షమున నా కుమారులను నా భార్య నన్ను దొడ్డిలోనున్న పశువుల పాకలో గాని లేదా వీధి అరుగు క్రింద తడికి కట్టి గాని దానిలో నన్ను పండబెట్టవలయును. అంతేగాని ఇల్లు మైలపరచవద్దు. నాది గుక్కిడు ప్రాణము, ఎక్కడ పోయిననేమి? ఇంటిలో చచ్చిన వానికి గొప్ప ఏమిటి? అరుగు క్రింద చచ్చిన వాని తక్కువ ఏమిటి? ఇట్లెందుకు వ్రాయుచున్నాననగా నక్షత్రము చెడ్డదైన ఇల్లు వదిలిపెట్టవలయును. అప్పుడు మన సామాను అంతా తరలించుకుని మరి ఒకరి ఇంటికి ఎగవలయును. వెళ్ళిన పక్షమున మన వస్తు సామానులు మన సరుకులు చూడగానే వారికి కన్ను కుట్టును, మన గుట్టు మట్టు బయటపడును. అందుచేత నాకు ప్రాణముండగానే బయటకు తేవలయును.
ఇంకనూ అసలు కథ ముందున్నది, వినండి ప్రభు.
వినిపించుము.
డబ్బు ఇచ్చి శవవాహకుల చేత నన్ను మోయించవద్దు. వాళ్ళు నాలుగైదు వరహాలైనా అడుగుతారు, ఎందుకు డబ్బు దండగా? కనుక వాళ్లను పిలవనే వద్దు. బంధువులు కొందరు వచ్చి ఉచితముగానే శవమును మేము మోయుదుమందురు.
అది కూడా అంగీకరించవద్దు. ఏలైనా ఇట్లు ఉచితముగా మోసిన వారు మరొకప్పుడు సాయం చేయమని నా కుమారులను మొగమాటు పెట్టవచ్చును. అందుచేత నా శవమును మరొకరి చేత మోయించక నా కుమారులలో పెద్దవాడు నిప్పు పుచ్చుకోగా మిగిలిన ముగ్గురు ఎలాగోలాగా కష్టపడి మోయవలెను.
బలిరా మానవ బలి, పిసినిగొట్టుతనమన్న నీదిరా.
మరి ఒక ముఖ్య విషయం, దానములు విశేషముగా ఇయ్యవద్దు. ఒక్క గోదానము మాత్రము చేయవలయును. ఎలాగునో ఒకలాగున దాని తోక దొరకపుచ్చుకుని వైతరిణి నది దాటి అవతల పడతాను. గోదానం నిమిత్తమై నా కుమారుడు ఆవును కొనవలసిన అవసరము లేదు. ఇందు నిమిత్తం నేను ఒక గోవును జాగ్రత్త చేసి ఉన్నాను. అది గడ్డి ఎక్కువ తిని పాలు తక్కువ ఇచ్చే గోవు కనుక దానిని మన ఇంటిలో నుంచక మనకు సొమ్ము బాకీ ఉన్న ఒకని వద్దకు పంపి దానిని మేపమని చెప్పినాను. వాడు దానిని ఉచితముగా మేపుచున్నాడు. వాని నడిగి తెచ్చి ఆ యావును దానమియ్యవలెను. నగ్న ప్రచ్ఛాదనమిచ్చునప్పుడు పట్టెమంచములు, దూది పరుపులు ఇయ్యక నులక మంచము, జమ్ము దూది పరుపు, పాత ఎత్తడి రేకు చెంబు ఇయ్యవలెను. సంతర్పణముల మాటే వద్దు. బోలుడంత వృధా దండగ వ్యవహారము. మరి యొక్క ముఖ్య విషయము, నాకు వైద్యము చేసిన వైద్యునకు మీరు ఏమీ ఇవ్వనక్కరలేదు. ఏమనగా నాకు కుదరలేదు కనుకను వేరు ముక్కలతోనూ కషాయములతోనూ మందులిచ్చడం వలన అతనికి ఖర్చు లేదు కనుక అతనికి మీరేమీ ఇవ్వద్దు. రాజగోపాలస్వామి వారి ఆలయమునకి ఇయ్యవలసినదని ఒక ముసలమ్మ నా చేతికి నాలుగు వందల రూపాయలు ఇచ్చినది. ఆ సొమ్ము దేవునికిచ్చిన పక్షమున తినువారు పూజారులే కదా. మనము కూడా దేవుని బిడ్డలమే, మనము మాత్రమే తినరాదని ఆ సొమ్మును నా వద్దనే ఉంచి దాని వడ్డీతో అప్పుడప్పుడు దేవునికి కైంకర్యములు చేయించుతున్నాను. నా కుమారులు కూడా ఆ ప్రకారమే పులిహోర మీద ధ్యానము పోయి తినాలని అనిపించినప్పుడు సంవత్సరమునకు ఒక్క రూపాయి మించకుండా కైంకర్యము చేయించవలయును.
ఓరి నరాధమా, భగవంతుని సొమ్ముతో కూడా వ్యాపారం చేసితివిగా.
ఇంకాస్త మిగిలి ఉన్నది చిత్తగించండి.
నా దగ్గర సొమ్ము దాచుకున్నామని కొందరు వచ్చి నా కుమారులను అడగవచ్చును. వారు వచ్చినప్పుడు పత్రములు చూపించుడని నా కుమారులు అడగవలెను. పత్రములు లేని వారికి దమ్మిడీ కూడా ఇయ్యవద్దు. పత్రములున్న వారికి కూడా లెక్క చూచి అంత మొత్తము ఒక్కసారిగా ఇయ్యక అప్పుడు నాలుగు అప్పుడు నాలుగు చేతిలో పెట్టి బాకీ లేదనిపించాలి. తాకట్టు మీద తనఖా మీదనే గాని అప్పులు ఇయ్యవద్దు. నూటికి రెండు రూపాయలు తక్కువ వడ్డీ వేయవద్దు. తిండి కింద బట్టల కింద విశేషముగా సొమ్ము ఖర్చు పెట్టవద్దు. చుట్టములు వచ్చినప్పుడు తప్ప కూరలు కొనకూడదు.
ఆహాహా, ఇటువంటి మరణశాసనము రాసిన వాడెవడూ లేడు. ఇతని కొడుకులు ఇతని ఆస్తినే పంచుకున్నారా, లేక ఇతని గుణగణములను కూడా పంచుకున్నారా?
ఈతని ధనము మాత్రమే కొడుకులకు సంక్రమించినది ప్రభు. కాని గుణములు కొడుకులకు బొత్తిగా సంక్రమించలేదు.
సరే, ఇతని విషయములో వినవలసినదంతయు విన్నాము, తెలియవలసినదంతయు తెలిసినది. ఇతనిని ఏ నరకములో మనము పడవేయవలయనో ఆలోచించవలయను.
చిత్తం ప్రభు, మన లోకములో ఉన్న పాత నరకములేవియూ వీనికి పనికిరావు. ఇతనికి ఏదైనా అపూర్వమైన నరకమును మనము కల్పించవలయను.
ఆ నరకమేదో నీవే ఆలోచించి చెప్పుము.
అదే అదే ఆలోచించుచుంటిని ప్రభు.
నీ బుద్ధికేదైనా పొడగట్టినదా?
ఆ ఒక చక్కని ఆలోచన స్ఫురించినది ప్రభు.
అది ఏదో త్వరగా చెప్పుము, నేను వినుటకు కుతూహలపడుచున్నాను. వహవా వహవా, ఇది మిక్కిలి బాగున్నది. ఇంతకంటే వీనికి ఘోరమైన నరకము వేరే ఒక్కటి అవసరము లేదు. వీని ఆత్మను త్వరగా భూలోకమునకు మన కింకరులను ఇచ్చి పంపు.
చిత్తం ప్రభు. ఓరి కింకర్లారా, ఈ లోభివాని ఆత్మను మరల వాని ఇంటికే కొనిపోయి కొంతకాలముంచుడు. ఇది ధర్మరాజు గారి ఆజ్ఞ.
సిద్ధం.
హా, ఏమిది? ఈ ఇల్లు నాదేనా? నేను చచ్చిపోయి నెల రోజులైనా కాలేదు, ఇంతలోనే ఈ ఇంటికి ఇంత కొత్త రూపు వచ్చింది. నిర్భాగ్యులైన నా కుమారులు పది పదిహేను రూపాయలు ఖర్చు చేసి వెళ్ళవేయించినారు కాబోలు. అందుచేతనే కళకళలాడుచున్నది. ఈ నిర్భాగ్యులకు షోకులు కావలసి వచ్చినా వీరన్నటికైనా బాగుపడుదురా? వీళ్ళు అడుక్కు తినిపోతారు. చెయ్, నా కడుపున చెడబుట్టినారు. గోడలు తెల్లగా ఉన్ననేమి, నల్లగా ఉన్ననేమి, నేను ఈ ఇంట్లో అరవై సంవత్సరాలు కాపురం చేశాను, ఒక్క మారైనా వెళ్ళ వేయించలేదు. ఈ గాడిదలకు ఇంతలోనే వెళ్ళ కావలసి వచ్చినది. నా కడుపుల దౌర్భాగ్యులు పుట్టినారు. అయ్యో, నా శరీరం అంతా కాలిపోతోంది.
ఇదిగో స్వామి, అడుగో నీ పెద్ద కొడుకు కావాలన్నా ముందు సావిట్లో ఎవరితోనో మాట్లాడుతున్నాడు, అక్కడికి పోదాం పదా.
పదండి, వాడేం వెలగబెడుతున్నాడో చూద్దాం. ఓహో, కాంచనవర్మతోనా మాట్లాడుతుంటా. ఇతడు తాను అప్పు పుచ్చుకున్న సొమ్మును అసలు ఫాయిదాలు కట్టడానికి వచ్చినాడు. ఆహాహా, సొమ్మును చూచి ఎంత కాలమైంది. నా కన్నులిప్పుడు ఎంత చల్లగా ఉన్నాయి. ఆహా, రూపాయల చప్పుడు, రూపాయల చప్పుడు. అమ్మా లక్ష్మీదేవి, లక్ష్మీదేవి నాట్యమాడుతున్నట్లుంది. ఏమి కాంచనవర్మ అబ్బాయి గడ్డము పట్టుకుని బ్రతిమలాడుతున్నాడు. ఏమేమి నూటికి రూపాయి వంతున వడ్డీ పుచ్చుకోమని అబ్బాయిని బ్రతిమలాడుతున్నాడు. నా కొడుకు ఏమంటాడో ఏమో. నేను నూటికి రెండు రూపాయల వంతున వడ్డీ వ్రాయించాను. అమ్మో అమ్మో అమ్మో, నా కొడుకు మెత్తబడుతున్నాడు. అయ్యో, ఒప్పేసుకున్నాడు. నూటికి రూపాయి వంతున వడ్డీ కట్టేందుకు ఒప్పేసుకున్నాడు. ఛీ నిర్భాగ్యుడా, ఛీ పాపాత్ముడా, ఛీ పితృద్రోహి. వీడు నా కొడుకు కాదు, వీడు నా కొడుకు కాదు. అయ్యో అయ్యో నా సొమ్ము, అయ్యో నా ధనమా, అయ్యో నా లక్ష్మి, కాళ్ళు చేతులు వచ్చి ఎగిరిపోతున్నావా తల్లి. అయ్యో, నేను ఇది భరించలేను, భరించలేను. అయ్యా అయ్యా కింకరులారా, నన్ను తీసుకుపోండి. అయ్యా, తక్షణం నన్ను ఇక్కడి నుంచి తీసుకుపోండి. ఆ యమధర్మరాజు నన్ను ఏ నరకములోనైనా పడవేయక ఇక్కడికెందుకు పంపినాడు? ఆ నరకములన్నిటికన్నా నాకు ఇదే బాధగానున్నది. ఇది ఒక మహా నరకం. అయ్యో అయ్యో, నన్ను రక్షించండి కింకరులారా, నన్ను ఇక్కడి నుండి వెంటనే తీసుకుపోండి.
ఇదిగో ఇదిగో ఊరికే అరవమాక. అడిగో నీ రెండో కొడుకు వస్తున్నాడు, ఆడు ఎవరు చూడు.
అవును, నా రెండో కొడుకే. అదేమిటి, గుర్రబండికి దర్జాగా వస్తున్నాడు. రెండు వేలు ఖర్చు పెట్టి గుర్రబండి కొన్నట్లున్నాడు. ఈ అపాత్రులకు ఇప్పుడు ఈ బండి అవసరమా? ఆ డబ్బు వడ్డీలకు త్రిప్పిన నెలకు నలభై రూపాయలు తేలిగ్గా వచ్చేవి. చెవిడి కడుపు కాల.
అదేంటయ్యా కన్న కొడుకు అని కూడా చూడకుండా అట్టా చెప్పేస్తున్నా? అది సరే గాని నీ మూడో కొడుకు అటు చూడు, అట వంటింట్లో ఇందు భోజనం ఇందు భోజనం తింటున్నాడయ్యా.
వీడి మొహం మంట వంటింట్లో కూర్చుని మామిడి పంటతో పిండి వంటలతో భోంచేస్తున్నాడు. ఆహా, జిలేబీలు, హల్వాలు, పాయసాలు, పులిహోర, అమ్మో ఇన్ని వంటకాలు కావాల్సి వచ్చాయా వీడికి? నేను అరవై సంవత్సరాలు జొన్న సంకటి గోంగూర పులుసుతో తిన్నానే, మామిడి పండ్లతో భోజనమా? పొట్ట నింపుకోవడానికి ఇంత సింగారము, ఇన్ని రుచులు కావాలనా? ఇంత గంజికూడు చాలదా? వంద ఎనిమిది రూపాయలు పోసి మామిడి పండ్ల? అయ్యో, నేనెంత నిర్భాగ్యుడను.
నువ్వు నిజంగా నిర్భాగ్యుడివే. నువ్వు కడుపు కట్టుకుని కూడబెట్టిన సొమ్ము నీ కొడుకులు ఆనందంగా అనుభవిస్తున్నారు, ఆనందంగా.
ఆ గుమ్మ ముందు ఎవరు? నా నాలుగో కొడుకు జేబు నుండి డబ్బులు తీస్తున్నాడు. నాలుగు వందలు ధర్మకార్య నిమిత్తం చందాయిస్తున్నాడు. నాలుగు వందలే! అమ్మో, నాలుగు వందలే! వారిని ధర్మం మండిపోను, నీ చేతులు పడిపోను. ఈ లింగ శరీరంతో ఉండబట్టి గాని లేకపోతే ఆ చేతులు విరిచెయ్యను. నేనే బ్రతికి ఉండి నా నలుగురు కొడుకులు చచ్చిన ఎడల నా సొమ్ము ఎంతో జాగ్రత్తగా ఉండేది, నా కొంప బాగుపడేది. అలా జరగలేదు, దైవం ఓర్చినాడు కాదు. అయ్యో అయ్యో, నేనేమి చేతును దేవుడా! నేను ఇంకా ఒక్క క్షణం కూడా ఇక్కడ నిలవలేను. ఈ ఇల్లు అగ్నిహోత్రం కంటే వేడిగానున్నది. నా కొడుకులలో ఒక్కడికి కూడా నా గుణములు అబ్బినవి కావు. అయ్యో అయ్యో, ఇంటి నిండా నౌకర్లు, చాకర్లు, వంటలక్కలు. డబ్బు మంచినీళ్లులాగా ఖర్చు అవుతోంది. వీధి ముందు అడుక్కునే బిచ్చగాడకు బిచ్చం వేయడానికి ఒక నౌకర్ను కూడా పెట్టినారు. సింహం కడుపున లేళ్లు పుట్టినట్లు మీరు నా కడుపున పుట్టినారు. కింకర్లారా, నన్ను ఇక్కడి నుంచి తీసుకుని పోండు. నేను ఇక్కడ నిలవతానుకున్నాను, నేను ఇక్కడ నిలవతానుకున్నాను. తీసుకుపోండు, నన్ను తీసుకుపోండు.
ఊరక సేవి కోసం మేకలారుతున్నా. నువ్వు బతికున్నప్పుడు చేసిన పాపాల ఫలితాన్ని అనుభవించాలి కదా. లోభివానికి తన సొమ్ము ఖర్చు అవుతుండగా చూసుకోవడమే పెద్ద శిక్ష. అంచేతనే నిన్ను నరకాన పడేయకుండా నీ కొడుకులే నీ డబ్బు ఖర్చు చేసేయడం నీకు చూపించాం. ఇదే నీకు నరకం, మహానరకం, అపూర్వ నరకం. అందుకనే చిత్రగుప్తుడు గారు నీకు ఇటువంటి శిక్ష విధించారు. నిన్ను మరికొంతకాలం ఇక్కడనే ఉంచి ఈ అపూర్వ నరకం నువ్వు అనుభవించిన తర్వాతనే మరలా యమధర్మరాజు గారి కాడికి తీసుకుని వెళ్తాం.
అయ్యో అయ్యో, నా కడుపు రగిలిపోతున్నది, నా గుండె మండిపోతున్నది. అయ్యో అయ్యో.
మీరింతవరకు అపూర్వ నరకము చిలకమర్తి లక్ష్మీ నరసింహం పంతులు గారి ప్రహసనం విన్నారు. ఈ ప్రహసనంలో పాత్రలు పాత్రధారులు: ధనగుప్తుడు శ్రీ రెండు చింతల రామచంద్రరావు, యముడు డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు, చిత్రగుప్తుడు శ్రీ ఎంఎంఎంజి కృష్ణ, హోటల్ యజమానులు శ్రీ తాతా రమేష్ బాబు, శ్రీ సయ్యద్ కరీముల్లా, దీక్షితులు శ్రీ నందగిరి నరసింహారావు, ధనగుప్తుడి కొడుకు శ్రీ సిహెచ్వి రామకృష్ణారావు, కింకర్లు శ్రీ అడవి శంకర్రావు, శ్రీ దేవరపల్లి ప్రభుదాస్. రేడియో అనుసరణ నిర్వహణ శ్రీమతి పద్మజా నిర్మల.